నమస్తే మేడం, Ahimsa meditation channel తరపున మీకు స్వాగతం మేడం. ముందుగా మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారో, ఊరి పేరు, మీరు ధ్యానంలోకి ఎన్ని సంవత్సరాలు వచ్చి మీ ధ్యాన జీవితం Ahimsa meditation channel తరపున ప్రపంచానికి అందించండి మేడం.
మాది పులేట్కూరు సార్. నా పేరు బేబీ. నేను 2013లో వచ్చాను సార్. నేను ఒక అనారోగ్యం వల్ల వచ్చాను. అంటే అనారోగ్యం అంటే మా నాన్నగారు నా కళ్ళు ఎదుర తిరిగి తిరిగి అలాగా బాడీ వేకప్ చేశారు. హాస్పిటల్కి వెళ్ళి తిరిగి శవం వచ్చింది. చూసి ఇంకా అవక్క అయిపోయి మైండ్ బాక్స్ అయిపోయి ఇంకా ఎలా మట్టుకలా నాకు ఇంకా మనసు బాగోలేదు సార్. అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళి ఎన్ని మందులు వాడినా మీకు మానసిక వ్యాధి కింద ఇన్ని మందులు రాసిస్తాం, ఆ మందులు వేసుకోమంటాం. నాకేమో తలనొప్పి వచ్చేస్తుందండి ఆ బిళ్ళలు వేసుకోవడానికి. సరే అలాగే వాడుతూ వాడుతున్నానండి. వాటిని కూడా దీనికి మైండ్ ఇంక పిచ్చి వచ్చేసింది. ఇంకా తీసుకెళ్ళి పిచ్చి హాస్పిటల్లో పాడేయమన్నారు. ఇదేంటి బాబు, నేను బాగానున్న దాన్ని, ఇంత మొండిగా ధైర్యంగా ఉండేదాన్ని, ఇంత ఇలా కూలిపోవటం ఏంటి అనేసి నాకు నేనే బాధపడేదాన్ని సార్. అలాగే వచ్చి టీవీ పెట్టుకుని బత్తి ఛానల్ పెట్టుకునేదాన్ని. వెంకన్న బాబు గారు బత్తి ఛానల్ వస్తే అవి చూసి ఆ కోలాటంలోకి వెళ్ళిపోవాలని ఎంతో ఆనందం పడేదాన్ని అందరికీ. అలాగే హిమాలయ పర్వతాలు కూడా చూసి శివుడి తండ్రి నేను నీ పాదాల దగ్గరికి వచ్చేయాలి, నాకు ఎందుకు ఈ పరీక్ష ఏంటి, నేను ఎందుకు నాకు ఇలాగా మానసిక వ్యాధి కింద రావటం ఏంటి అని బాధపడేదానండి. అలాగే బాధపడుతుంటే ఒక రోజండి శివుడు కళ్ళలోకి వచ్చారండి. వచ్చి అలా సాక్షాత్తు అలా దిగారండి. నిజంగా రూపం నేను ఇప్పటికీ మర్చిపోలేనండి. చూపించారు, అలా జ్ఞానం చూపించారు నాకు. గిర్రమని తిరిగానండి. అలా తిరిగితే ఏంటో అనుకున్నాను నేను. అప్పుడు మళ్ళీ మళ్ళాడు బాగపోతే మా పిల్లలు డాడీ అమ్మకు బాగపోతే డాడీ హాస్పిటల్ తీసుకెళ్ళి డాడీ అంటే పాపం ఆయన షాప్ అండి మిషన్ టైలరీ, అది కట్టేసి వచ్చి నన్ను ఎమర్జెన్సీ హాస్పిటల్ తీసుకెళ్ళేవారు. ఏమీ లేదండి అని టెస్టులు చేసి అన్నీ చేసేవారు. కానీ బోల్డు డబ్బులు అవి ఒక్క నెలలో బాగా వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టేశాను. వాళ్ళు కూడా పాపం తీసుకోకుండా అలాగే తీసుకెళ్ళి మా పిల్లలు నా కోసం అలాగా ఏంటి అమ్మ ఇలాగ అయిపోతుందని మా పిల్లలు కూడా చాలా బాధపడేవారు. ఈ లాగోలోని మా ఇంటి ఎదురుగుండా ఒక మాస్టర్ గారు వచ్చారు. ధ్యానం ముందు చెప్తున్నారు పిల్లలకి, కానీ నన్ను రమ్మని వారు. నేనైతే వెళ్ళేదాన్ని కాదు, ఏంటో అనుకునేదాన్ని. అప్పుడు కరెంట్ పోతే వీధిలో కూర్చుని మాస్టర్ గారు అడిగారు, ఏంటండి మీ మిస్సెస్కి బాగోట్లేదా, ఎప్పుడు హాస్పిటల్ తీసుకెళ్తున్నారు ఏంటి ఏమైందని అడిగితే, ఇలాగ బాగోట్లేదండి, ఏదో మానసిక వ్యాధి కింద ఉంది, పిచ్చి హాస్పిటల్ జాయిన్ చేయాలంటున్నారని. నా కోసం చేయను అద్దెకిచ్చి అదే కౌలుకి ఇచ్చేయటం, ఆ మిషన్ షాపు కౌలుకి అద్దెకిచ్చేసారండి. ఇలాగ ఎందుకు అవన్నీ, ఎక్కడికో వెళ్తాం ఎందుకు, నేను ఉన్నాను కదా, తీసుకురండి మీ మిస్సెస్ని, నేను ధ్యానం చెప్తాను అన్నారు.
సరేలే అనేసి ఆ పొద్దున్న మా వారు తీసుకెళ్ళి ధ్యానంలో కూర్చోబెట్టారు. చేయించి మాస్టర్ గారికి అన్నీ చెప్పారు, ఆయనే చెప్పారు, అమ్మ మాస్టర్ మీ వారు చెప్పారు మీరు కూర్చోండి, ఒక 5 నిమిషాలు ధ్యానం చేయమని చెప్పారు. అలా కూర్చుని ఒక 5 నిమిషాలు ధ్యానం చేశాను. చేయగా ఇదేదో బాగుంది ఏంటో ఇది అనేసి, అమ్మ నేను చెప్పిందల్లా నువ్వు ఆశ్రయిస్తావా అన్నారు. సరేనండి నేను ఆశ్రయిస్తాను అన్నాను. ఆయన ఏం చెప్తే అదే చేశానండి. ఒక గంట, ఒక పావు గంట, అరగంట, ఒక గంట అలా చెప్పుకుంటూ వచ్చారండి. అలాగే చేసుకుంటూ ఒక 10 రోజులు ఎన్ని మందులు ఉండి ఆ మందులు వేసుకోవడానికి బుర్ర ఏకాగ్రత వచ్చేసి మైండ్ బాగుండేది కాదు. అవన్నీ పక్కన పడేసానండి. అదేదో మనం ఎందుకు ఇంత ఆరోగ్యంగా మనం బాగు చేసుకోవాలి కదా, ఈ మందుల వల్ల ఎందుకు మనం ఎంత పాడు చేసుకోవాలి అనేసి పిచ్చి హాస్పిటల్లో పాడేయాలంటున్నారు. మనం ఏదో మనం ఎదగాలి, మన శక్తి మనలో ఉన్నది కాబట్టి మనం చేసుకోవాలి అని అనుకుని మాస్టర్ గారు చెప్పిన అలా కూర్చుని ధ్యానం చేయటం పెట్టానండి. ఇంట్లో పని చేసేసుకోవటం, వంట అయితే మా వాళ్ళు చేసేసేవారు పిల్లలను. అలా కూర్చునండి. అలా గంట, 2 గంటలు, 3 గంటలు నైట్ అయితే అస్సలు పడుకునేదాన్ని కదండి. ఇంకా తెల్లవాళ్ళు కుర్చీ మాత్రం వదలలేదండి. ఒక 5 సంవత్సరాల దాకా అలా మంచం మీద కూడా వరగలేదు. అలా పడుకోకుండా అలాగే కూర్చుని ధ్యానం చేసేదానండి. ఇంకా నైటు పాఠాలు అయితే మధ్యాహ్నం 2 గంటలకి మాకు ధ్యానం చేసేవారండి. 2 గంటలు గంట చేసేదాన్ని. పొద్దున్న తెల్లవారుజామున ఇంకా నైట్ నుంచి పొద్దున్న దాకా ఇంకా అలాగే కూర్చుని యోగ నిద్ర కింద కూడా వచ్చేదండి. ఇంకా అలా కానీ శక్తిగా చాలా బాగుండేది నాకు, ఎంతో ఎనర్జీగా శక్తిగా ఉంది నాకు. ఏంటో ఇది చాలా బాగుంది, వదలకూడదు అనుకున్నాను నేను. ఇంకా అలాగే చేసుకుంటూ వచ్చానండి. ఈ లోగలో నా వల్ల బాగుందనేసి మా వారు ప్రతి ఒక్కరికి ధ్యానం చెప్పడం, ఎవరికైతే బాగోలేదో మా ఆవిడ బాగుంది కదా మీరు కూడా చేసుకోండి అని అందరికీ చెప్పడం. అలాగే ఇంటింటికి 11 రోజులు meditation అందరి ఇళ్ళ కాడ చేసుకునే వాళ్ళండి అందరికీ. నా వల్ల ఏకండి మొత్తానికి చాలామంది వచ్చారు. నేనంటే ఒక బ్రాహ్మణ స్త్రీలాగా ఉండేదాన్ని ఇంటికాడ, ఎవరిని ముట్టేదాన్ని కాదు, అంటుకునేదాన్ని కాదు, రోడ్డు మీద కూడా వెళ్ళేదాన్ని కాదు, పెద్ద స్నానం కూడా చేసేదాన్ని, అంతలాగా పరిశుభ్రంగా ఉండేదాన్ని. అలాంటిది ఇప్పుడు ఈ ధ్యానంలోకి వచ్చాక చాలా బాగుంది. శాకాహారాలకి ఎక్కువ పత్రిసారితో కూడా తిరిగాను, శాకాహారాలు కూడా ఎక్కువ చేసాము. మా ఊళ్ళో 9 రోజులు నవరాత్రులను మేము అందరూ కలిసి ధ్యానం క్లాసులు నెల నెల పెడదాం. నవరాత్రులు 9 రోజులు కూడా చేసామండి. అక్కడ కార్తీక మాసంలో కూడా అండి నవరాత్రుల్లో భగవద్గీత చెప్తుంటే అక్కడికి వెళ్ళేవారు కాదండి. ఒక్కొక్క మాస్టర్ వచ్చి, స్వర్ణలత గారు కూడా వచ్చారు. అలాగే వైజాగ్ నుంచి, హైదరాబాద్ నుంచి, చాలా దూరాల నుంచి వచ్చారండి. రాజమండ్రి నుంచి 9 రోజులు 9 ఒక్కొక్క మాస్టర్ వచ్చి క్లాస్ చెప్పడం నిజంగా నేను ఎంతో ఇది పడిపోలేని మా అందరూ సరదాగానే. అలాగే మౌనం క్లాసులు కూడా, మౌనం చేసుకునే వాళ్ళండి. మౌనం కూడా పాటించే వాళ్ళమండి. పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉండేవాళ్ళమండి. ఆ సాయంత్రం టిఫిన్ చేసుకుని తినేవాళ్ళం. నిజంగా అమావాస్య కూడా ధ్యానం ఆ పాఠాలు కూడా చేసేవాళ్ళమండి. 3 గంటలు, మళ్ళీ ఒక్కోసారి 4 గంటలు అలాగే ఎక్కువగా సాధన చేసామండి బాగానే. ఎక్కువగా ప్రసారాలు, ఇంటింటి ధ్యానాలు, మళ్ళీ ఇలాగ కర్ణాటక వెళ్ళామండి, బెంగళూరు వెళ్ళాము. మాస్టర్లు మమ్మల్ని తీసుకెళ్ళేవారు, ఇంటింటి ధ్యానాలు చేసుకోండి అమ్మని ఇంటింటికి తిరిగి చెప్పేవాళ్ళమండి. మళ్ళీ ఇలాగ అన్ని ఊర్లు అలాగే తిరుగుతూ ఉన్నామండి.
మీరు
అలాగే భీమగండం చేస్తే భీమగండం క్లాసులు కూడా అట్లు కూడా వెళ్ళామండి. నిజంగా ఆనందం ఇంట్లో లేదండి, నాకైతే బయట ఈ ఆనందం ఉన్నది. మా వారు ఎక్కడికైనా నన్ను తీసుకెళ్తారండి, మా పిల్లలు కూడాని. అలాగే మా పిల్లలు కూడా శాకాహారులండి. నా వల్ల నేను బాగున్నానండి. మా పిల్లలిద్దరు కూడా ధ్యానం చేస్తారండి. మా ఫ్యామిలీ మొత్తానికి meditation చేస్తాము, శాకాహార కుటుంబము. మళ్ళీ పత్రి సార్ కూడా ఎక్కడికో ఒకసారి ప్రకృతి వ్యాలీలోనండి పుడకడిపోస్తే స్నానం చేసి వస్తుంది, పుడకడిపోయిందండి. సార్కి చెప్పానండి ఆ రోజు, సారు కూడా నవ్వారు, పోతే పని అన్నారు. మళ్ళీ 2013 14 పుష్పరాలకండి, పుష్పరాలకి అలాగే సార్ దగ్గరికి మా అక్కని మా చెల్లెల్ని అందరినీ పిల్లల్ని అలాగ ఒక్కొక్కరిని చేస్తుంటే వాళ్ళందరూ ఏంటి ఈ అమ్మాయి ఇలా తీసుకొస్తుంది అని నవ్వారని. పత్రి సార్ అయితే అలాగ ఉండండి తీసుకురండి ఇవ్వండి, బోర్డుదానే ఇంకెవరన్నా ఉన్నారని తీసుకురావే అని అనేవారండి. అప్పుడు నీ అనుభవం చెప్పి అన్నారండి పత్రి సారు. నాకైతే తెలియదు కాదండి, భయం వేస్తుందంటే నీకెందుకు భయం, నేను అన్నాను కదా నీ అనుభవం చెప్పు అన్నారండి. ఆ స్టేజ్ ఎక్కించండి, అనుభవం చెప్పించారండి. ఎవరెవరు వచ్చారో అందరినీ తీసుకురమ్మన్నారండి. అయినా మా మాస్టర్ చెప్తే చూసి చూసి ఇంటికి వెళ్ళిపోయారండి. తర్వాత పిలేటికూరు బేబీ ఎక్కడున్నదని పత్రి సార్ పిలిచారు. పిలిచాక వస్తున్నానండి అని పరిగెట్టుకెళ్ళానండి. ఇలా మా మాస్టర్ గారు వీళ్ళందరూ వెళ్ళిపోతున్నారండి. అయితే ఆ పొద్దున్న తీసుకురా, ఆ పొద్దున్న తేజ ఎక్కిదురుగా నీ అనుభవం చెప్తురుగాని అన్నారు. పొద్దున్న మా మాస్టర్ గారు రాపోయానండి, మా మేడం వచ్చింది, మా అమ్మ వాళ్ళందరూ అలాగో 10 మంది ఎక్కామండి, అనుభవం చెప్పాము. నిజంగా ఆయన జారిపడి చెప్పానండి. ఇంత ఆనందం నేను ఎప్పుడూ లేదండి. పత్రి సార్తో కూడా ఎంజాయ్ చేసామండి, ఆయనతో కూడా శాకాహారాలు తిరిగాము. అలాగే ఆ నెలల్లో మా మాస్టర్ గారు జ్ఞానానికి పిరమిడ్ తీసుకెళ్ళారండి. పిరమిడ్ తీసుకెళ్తే నాకు ఒక పిరమిడ్ కొనిచ్చారు. ఆ పిరమిడ్ నెత్తి మీద పెట్టుకుని తెల్లవారుజామున సోమవారం అండి ధ్యానం చేస్తుంటే 4 గంటలు లేచి ఓంకారం అండి ఎంత బాగా వినబడ్డదంటే నిజంగా నాలోంచి ఇంత బాగా వచ్చిందోనండి. నేను ఇంక ఎక్కడన్నా ఓంకారం వినపడుతుందా ఏంటని అంటే లెగిసినా కూడా అలాగే అనిపించింది. నిజంగా నేను చాలా ఆనందం పడ్డాను. మా మాస్టర్ చెప్తే నీలోనే నమ్మ ఓంకారం అని చెప్పారు. నా అనుభవాలు కూడా వచ్చింది నాలో.